అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం సందర్భంగా శివుని పాట అయిన ఇష్టలింగ స్తుతి పాడబోతున్నాను. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా, ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. సకల యోనులలో నా కలంకమున వెడలి ఒకసారి నిన్ను విడువలింగా, ప్రకటించిన జివ్వ పలుకనైతిని మందబుద్ధినే మనవలెను లింగా. మొదలు నవమాసములు మాతృగర్భము నుండి ఉదయించి ఇలబడితి లింగా, సదమలంబైన యాస్తన్యపానంబునకు క్షుదగొని ఎరలుచును లింగా. మలమూత్రములలోన మునిగి తేలుచు చిన్న ముగ్ధ బాలుడనైతి లింగా, తెలివి లేకను కొన్ని దినములు అజ్ఞాన తిమిరంబులో నుంటి లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా, ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. కౌమారు చేత పది సంవత్సరంబులు కరకు బుద్ధుల నుంటి లింగా, కలసి పదహారేండ్లు కామాంధమున స్త్రీల కడి భ్రమలబడియుంటి లింగా. సంసారమునబడి సగమెల్లె నా బ్రతుకు సుఖమేమి లేదాయె లింగా, నిమిషమాత్రంబైన నిలువదు ఒకచోట నిజముగా నా మనసు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా, ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. ఎన్ని పాట్లు బడ్డ ఏమి ఫలము లేదు ఏమీ ఉపాయంబులింగా, పన్నుగా నీ పాద భజన గోరితిని ఆ పన్నుడవు రక్షింపులింగా. తల్లిదండ్రివి నీవు దాత దైవంబని దొరవని నమ్మితిని లింగా, తలపోసి చూసిన దయదాక్షిణము లేదు ధర్మమా ఇది నీకు లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా, ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. పతిత పావన బిరుదు పటుతరంబున గట్టి వ్రతము చెల్లించరా లింగా, హితవుగా నా వంటి బంటు నేలుట నీకు ఇది ఎంత ఘనతయా లింగా. బసవాది ప్రమదగణ భక్త జనముల గలసి పొసగ నిను వేడి తిని లింగా, అసమాన పరుడవయ్యా పన్నుడా నైతి నా మొరాలింపవే లింగా.
శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. నేనెంత వేడినా నీకేల దయరాదు నీ దాసదాసుడను లింగా. నీకిన్ని బుద్ధులు ఎవరు బోధించిరో నాకు జెప్పర ప్రాణలింగా. మా తల్లి పార్వతీ మరి నీకు జెప్పెనా మర్మముంచక తెలుపు లింగా. ఘనమైన మా తల్లి గౌరి జెప్పదు నీకు ఘనులైన ఋషులలో లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. నెనరుగలిగిన లోకహితకారులెవరైన ఋషులు జెప్పిరే ప్రాణలింగా. గనులైన యా ఋషులు అమృతంబు బలుకరు వినయముగ జెప్పవే లింగా. ముదిమి గలిగిన వేల వద వదన తల వనికి మతి భ్రమల చేతను లింగా. మధురంబు నీ స్మరణ మరుతునో మరవనో మరలిపుడు వేడెదను లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. వాయుజేయక బట్టి శ్లేష్మ కంఠము దట్టి ఆయాసముననుంటె లింగా. పాయకను నా జివ్వ పలుకునో పలకదో హర ఇప్పుడే వేడెదను లింగా. యముని కింకరులొచ్చి బలిమి ప్రాణిని బట్టి తొలగదీసెటి వేల లింగా. హరహరాయని ఇచ్చ పుట్టునో పుట్టదో అర ఇప్పుడే వేడెదను లింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా. ఏ పాదధరి లేని రూపావతారమై దాపు చేర్చర శంభులింగా. రసిక చింతలపురి రమణ శ్రీగిరి మల్లికార్జునకు శిష్యుడను లింగా. విసుగకను శివదాస పొసగనేలెడు నాలుగు దిశలందు నీ కీర్తిలింగా. ఈ లింగ స్తుతి ఎవరు విని ఆడి పాడినా వెలయ పఠించినను లింగా. ఆ లింగ గురుమూర్తి అఖిల సంపదలిచ్చి ఆదరించర శంభులింగా. శ్రీ పార్వతీ రమణ శ్రీ శంభు గురుమూర్తి నా పాలి పరమేశలింగా.
ఏ పాదదరిలేని రూపావతారమై దాపు జేర్చర శంభులింగా. సకల యోనులలో నా కలంకమున వెడలి ఒకసారి నిన్నడువలింగా. ప్రకటించిన జిహ్వ పలుకనైతిని ముంద బుద్ధినే మనవలెను లింగా. ఓం నమః శివాయ.